హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది కదా, క్యాబేజి శనగ పప్పు ఫ్రై చేయబోతున్నాను. దీనికోసం ముందుగా మనము క్యాబేజీని వీడియోలో చూపించిన విధంగా కోసి పెట్టుకోవాలి. అలాగే శనగపప్పును 2-3 గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ వండుకోవడం అయితే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడుతూ ఫ్రై అయ్యాక అందులో కొంచెము కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఈ వీడియో ఏంటనేది నేను సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను అన్నది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరికో ఒకరికి యూజ్ అయితే అది హ్యాపీయే కదండి, అందుకని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక కొంచెం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి క్యాబేజీ ఫ్రై. మహా అయితే ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల్లో ఈజీగా అయిపోయేటువంటి రెసిపీ అన్నమాట. చాలా సింపుల్గా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ముందుగా మనం కోసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని శుభ్రంగా కడిగి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకొని ఇట్లా ఒక 2 నిమిషాల పాటు మొత్తం కలిగే కింద ఉన్న శనగపప్పు క్యాబేజీ మొత్తం కలిసేలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ క్యాబేజ్లో ఉండేటువంటి పచ్చి వాసన ఏదైతే ఉందో అది పోతుందన్నమాట. కొంచెం తగ్గుతుంది పచ్చివాసన అనేటువంటిది. పచ్చివాసన పోయి ఇట్లా నీళ్లు అనేటువంటివి ఊరుతాయి అన్నమాట. ఈ క్యాబేజ్లో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వాటర్ ఊరుతాయి అన్నమాట. అప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకా కలిపేసుకోవాలి బాగా.
వీడియోలో చూపించిన విధంగా మంచిగా క్యాబేజ్ ఏదైతే ఉందో అది మొత్తం ఎల్లోగా అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం వేసిన పసుపు మంచిగా కలిపితే మొత్తం ఎల్లోగా అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం ఎల్లోగా అయ్యేలాగా కలిపిన తర్వాత దాంట్లో ఏదైతే వాటర్ ఊరిందో ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. మధ్య మధ్యలో కలపకపోతే ఏమవుతుంది అంటే కింద అడుగు అంటుతుంది అనమాట. అందుకని చెప్పి మనము మంచిగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. చూసారు కదా, ఇంకొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఇలా మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అంతా ఇంకిపోయి వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా, అలా అన్నప్పుడు మనం కారం వేసుకోవాలి. ఈ కారం ఏంటంటే నేను ఎప్పుడు వేసి పెట్టుకుంటాను అనమాట. దీంట్లో పల్లీలు, పచ్చి కొబ్బరి, తర్వాత వెల్లుల్లి ఇవన్నీ వేసి ఫ్రైస్ కోసం మాత్రమే ఈ కారం వాడతానమాట. సో ఇంకా ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కారం వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే క్యాబేజీ శనగపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. నిజంగా అండి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, వేడివేడిగా అన్నం అప్పుడే వండుకొని అందులో ఈ క్యాలీఫ్లవర్ ఫ్రై వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to my channel చెన్నైలో తెలుగు మామ్. ఓకేనా? Thanks for watching. చాలా వేడిగా ఉందండి, కలుపుతుంటే చేతులు కాలుతున్నాయి. బట్ కలిపి ఒక ముద్ద పెట్టుకుంటే అసలు ఎంత టేస్ట్ ఉందో నిజంగా అండి. మస్ట్ అండ్ ట్రై, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.